శ్రీలంకలో పరిస్థితి ఇప్పటికీ నివురుగప్పిన నిప్పులానే ఉంది. ఎక్కడ ఎప్పుడు ఎటువైపు నుంచి ముష్కర మూకలు దాడులు చేస్తారోననే భయం గుప్పెట జనం బతుకీడుస్తున్నారు. నిఘా వైఫల్యంతోనే దాడులు జరిగాయని అంగీకరించిన మైత్రిపాల సిరిసేన ప్రభుత్వం దేశమంతటా హైలైట్ కొనసాగుతోంది. న్యూజిలాండ్లోని క్రైస్ట్ చర్చ్ మసీదులో ఇటీవల జరిగిన దాడికి ప్రతీకారంగానే రెండు ఇస్లామిక్ గ్రూపులు వరుస పేలుళ్లకు పాల్పడినట్లు లంక ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు వరుస పేలుళ్లకు పాల్పడింది తామేనని ప్రకటించింది ఉగ్రవాద సంస్థ ఇస్లామిక్ స్టేట్. పేలుళ్ల ఘటన is militant group చర్యనని అమెరికన్ ఇంటెలిజెన్స్ వర్గాలు అంచనా వేశాయి. ప్రస్తుతం లంకలోని పరిస్థితిని మా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
శ్రీలంకలో ఇంకా ఎమర్జెన్సీ కొనసాగుతూనే ఉంది. ఎక్కడికక్కడ శ్రీలంక ప్రజలందరూ కూడా భయాందోళన మధ్య ఇంకెప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతోనే బతకాల్సిన పరిస్థితి ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పటి వరకు ఆ కొలంబోలో జరిగిన బాంబు పేలుళ్లకు సంబంధించి 40 మంది అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. అందులో ఒక సిరియా దేశానికి సంబంధించిన వ్యక్తి కూడా ఉన్నారు. మరొక వైపు ఈ దాడులకు పాల్పడింది తామేనంటూ ఒక ఇస్లామిక్ సంస్థ కూడా నిన్న ఒక వీడియో ప్రకటనను విడుదల చేసింది. అయితే ఆ విడుదల చేసిన వీడియో ఎంతవరకు నిజం, అది నిజంగా ఐసిస్ రిలీజ్ చేసిన వీడియోనా కాదా అన్న దాని మీద ప్రస్తుతం అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. నిన్న విడుదల చేసిన వీడియో అనేది ఒక మీడియా ఏజెన్సీ ద్వారా ప్రపంచం మొత్తానికి కూడా బయటికి వచ్చింది. అందులో 6 వ్యక్తులు నిలబడి ఉన్నట్టు, వాళ్లే తాము ఈ దాడులకు పాల్పడటానికి వెళ్తున్నట్టుగా అందులో స్వయంగా ప్రకటించుకున్న వీడియో స్పష్టంగా కనిపిస్తోంది. అందులో ఒక వ్యక్తి తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ముసుగులు వేసి ఉన్నారు. అయితే సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, ఇతర ముఖ్యమైన వ్యక్తులు కావచ్చు చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఐసిస్ కనుక ఈ దాడులకు పాల్పడి ఉంటే ఆ ప్రకటన వాళ్ళు విడుదల చేయాలనుకుంటే ఐసిస్కి సంబంధించిన సొంత పోర్టల్లోనే ఆ వీడియోలు రిలీజ్ చేస్తారు, లేకపోతే క్యాసెట్లను బయటికి పంపుతారు తప్ప ఈ విధంగా బయట వ్యక్తుల ద్వారా ఆ వీడియో రిలీజ్ చేసే అవకాశం ఉండదు. బహుశా దీన్ని పూర్తి స్థాయిలో నమ్మటానికి వీల్లేదు అనేది ప్రముఖులు చెప్తున్నమాట. సో దాని మీద కూడా ఇప్పుడు ఏదైతే ఇస్లామిక్ సంస్థ రిలీజ్ చేసిన వీడియో ఉందో ఆ వీడియోని కూడా ప్రస్తుతం దర్యాప్తు సంస్థలు తమ అధీనంలోకి తీసుకుని వాటిని కూడా పరిశీలిస్తూ ఉన్నాయి. అందులో ఉన్న వ్యక్తులు ఎవరెవరు అన్న అంశం మీద ప్రధానంగా దృష్టి సారించి ప్రపంచ దేశాల సహకారం తీసుకుని ఇంతకుముందు ఎక్కడెక్కడైతే పేలుళ్లు జరిగాయో ఆయా కేసుల్లో అరెస్ట్ అయిన నిందితులు ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా కొంత సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కొలంబోలో జరిగిన పేలుళ్ల తీరు, ఇక్కడ వినియోగించిన ఎక్స్ప్లోజివ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెటీరియల్ ఆధారంగా అవి ఏ ఏ ఇస్లామిక్ సంస్థలు ఇలాంటి పేలుడు పదార్థాలను గతంలో జరిగిన పేలుళ్లకు వినియోగించారు అనే కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతుంది. అందుకోసమే దేశ ప్రపంచవ్యాప్తంగా వివిధ జైళ్లలో ఉన్న ఇలాంటి బాంబు పేలుళ్ల నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరి దగ్గర కూడా సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. ఈ పేలుడు పదార్థాలు ప్రధానంగా ఎవరు వినియోగిస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఈ టైప్ ఆఫ్ పేలుళ్లకు సంబంధించిన ఆపరేషన్ అంతా ప్రధానంగా ఎవరు చేస్తారు అన్న దాని మీదే సమాచారం సేకరిస్తూ దాని కోణంలో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అంతా కూడా కొనసాగుతుంది. మరొక వైపు కొలంబోలో ఇప్పటి వరకు కూడా కర్ఫ్యూ కొనసాగుతూనే ఉంది. రాత్రి 9 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు కర్ఫ్యూ కొనసాగుతుంది. ఈ సమయంలో ఎవరు కూడా రోడ్ల మీదకి రావద్దని సీరియస్ వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. భుజాలకు బ్యాగులు తగిలించుకుని కూడా ఎవరు రోడ్ల మీద తిరగొద్దని చెప్తూ ఉన్నారు. అలాగే అనుమానిత వ్యక్తులు కానీ, అనుమానంగా కనిపిస్తున్న వస్తువులు కానీ, ఎక్కడన్నా నిలిపి ఉంచిన వాహనాలు కానీ కనిపిస్తే ఇమ్మీడియట్గా పోలీసులకు సమాచారం ఇవ్వాలని వాళ్ళు ఆ ఆర్డర్ కూడా జారీ చేశారు. ఇక దీనితో పాటు అనుమానాస్పదంగా కనిపించిన వ్యక్తుల్ని చాలా మందిని ఇప్పటికే అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తరలించి వాళ్ళ గుర్తింపు కార్డులన్నీ చూసిన తర్వాత మాత్రమే ఆ పోలీసులు బయటకు పంపుతున్నారు. ఇక వివిధ హోటళ్లలో ఉన్న అనేక దేశాలకు చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మరొకసారి సోదాలు చేస్తున్నారు పోలీసులు. అన్ని హోటల్స్కు కూడా వెళ్ళి, అన్ని గెస్ట్ హౌస్లకు వెళ్ళి వాళ్ళ గుర్తింపు కార్డులన్నీ కూడా చూస్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి వచ్చిన జర్నలిస్టులందరినీ కూడా ఆ పోలీసులు ప్రశ్నిస్తున్నారు. వారి గుర్తింపు కార్డులను, వాళ్ళు వినియోగిస్తున్న ఎక్విప్మెంట్స్ అన్నింటిని కూడా పరిశీలించిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే వారిని వదిలిపెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అవసరమైతే ఎవరిని అనుమానాస్పదంగా కనిపిస్తే కాల్చిపాడేయటానికి కూడా ఆ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. నిన్న అత్యవసరంగా శ్రీలంక పార్లమెంటు కూడా సమావేశమైంది. ఈ పార్లమెంటు సమావేశాల్లో కూడా అనేక అంశాలు ప్రధానంగా తెర మీదకి తీసుకొచ్చారు. ముఖ్యంగా శ్రీలంకలో బురకాను, ఎవరైతే ముస్లిం మహిళలు ధరించే బురకాను నిషేధించాలనే ఆలోచనలో కూడా శ్రీలంక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఉంది. ఇక దీనికి తోడు నిన్న ఏదైతే ప్రకటించిందో తామే ఈ దాడులకు పాల్పడ్డామన్న సంస్థ పైన కూడా ప్రధానంగా దృష్టి సారించింది. ఆ సంస్థ శ్రీలంక హెడ్ క్వార్టర్గానే చాలా కాలం నుంచి నడుస్తున్నట్టుగా శ్రీలంక ప్రభుత్వం దగ్గర సమాచారం ఉంది. కానీ ఆ సంస్థ మీద నిషేధం ఎందుకు వేయలేదు అంటూ నిన్న పార్లమెంట్లో ప్రతిపక్ష పార్టీలు కూడా అధికార పార్టీ నిలదీసిన పరిస్థితి ఉంటే ఆ ప్రభుత్వం తరఫున ప్రధానమంత్రి లేదా అధ్యక్షుడు సమాధానం చెప్పలేని పరిస్థితి అక్కడ ఏర్పడింది. ముఖ్యంగా నిన్న ప్రకటించిన నేషనల్ తౌహీద్ జమాత్ అనే సంస్థే ఈ దాడులకు తామే పాల్పడ్డామంటూ స్వయంగా ప్రకటించుకుంది. ఈ సంస్థ ఎక్కడిది అని మనం ఆరా తీస్తే ఈస్టర్న్ శ్రీలంకలో ఉన్న కట్టన్గుడిలో ఉన్న ఒక ముస్లిం డామినేటెడ్ విలేజ్ ఏదైతే ఉందో అక్కడ హెడ్ క్వార్టర్గా ఈ సంస్థ నడుస్తున్నట్టుగా చాలా కాలం నుంచి తెలుస్తోంది. గతంలో ఖతారు వెళ్ళిపోయి తిరిగి వచ్చిన షియాన్ ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడికి వచ్చి మనీలాలో ఒక ఇండస్ట్రీ ప్రారంభించి అందులో 400-500 మంది ముస్లిం యువకులందరినీ కూడా చేర్చుకుని కార్మికులుగా వాళ్ళందరితో పనిచేస్తూ తెరవెనుక నుంచి అదే కర్మాగారం నుంచి ఈ విధమైన బాంబ్ బ్లాస్టింగ్లకు ప్లాన్ చేయటం కానీ దాడులకు పథక రచన చేసినట్టుగా దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రస్తుతం కట్టంగుడి ఏదైతే ఉందో ఈస్టర్న్ శ్రీలంక, అక్కడికి పోలీసు బృందాలు చాలా పెద్ద ఎత్తున వెళ్ళాయి. అలాగే మనీలాలో ఉన్న ఈ షియానికి సంబంధించిన అతని కర్మాగారం ఏదైతే ఉందో, అతని పరిశ్రమలు ఇంకెక్కడ ఏవేవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా వెళ్ళి వాళ్ళందరూ కూడా అదుపులోకి తీసుకున్నారు. అతని ఇంటిని స్వాధీనం చేసుకున్నారు. డమాటిగూడలో ఉన్న అతని ఇంట్లో అతని భార్య కూడా ఇప్పటికే ఆత్మాహుతికి పాల్పడింది కాబట్టి అతని కుటుంబ సభ్యులు, బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పైన కూడా దృష్టి పెట్టారు. ప్రస్తుతం నేను చెప్పిన ఈ షియాన్ అనే పేరు వాస్తవంగా జహ్రాన్ హమీం ఇతని పేరు పూర్తి స్థాయిలో. ఇతనే నేషనల్ తౌహీద్ జమాత్కు ఆ లీడర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇతనే ఈ సంస్థను కూడా స్థాపించాడు. ఇతను ఖతారు వెళ్ళి కొన్ని సంవత్సరాల పాటు ఉండొచ్చి శిక్షణ పొందొచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఇతనికి తోడు ఇతని బావుమరిది జలాల్ క్విటాల్ నిన్న జరిగిన బాంబు పేలుళ్లకు మరొక సూత్రధారిగా వ్యవహరించారు. ఈ గ్రూప్ మొత్తానికి కూడా నేతృత్వం వహించడం కానీ ప్లాన్ చేయడం కానీ చేసినట్టుగా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఇది కేవలం ఇవాళ.